కారవాన్ అని చెప్పి కామన్ మ్యాన్కి కూడా అందుబాటులోకి వచ్చిన ఒక లగ్జరీ టూరిస్ట్ బస్సు లాంటిది ఇది. ఇది గత నాలుగు రోజులు బట్టి దీంట్లోనే ఆంధ్రప్రదేశ్లో గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాం. యాక్చువల్గా ఈరోజు నా మనవరాలు పుట్టినరోజు. జనరల్గా కారవాన్ అంటే ప్రతి వాళ్ళు సినిమా యాక్టర్లు, కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వాడుతూ ఉంటారు. కానీ ఇది సామాన్య మానవుడు కూడా అందుబాటులోకి వచ్చే విధంగా ప్రస్తుతం దీని పరిస్థితి ఉంది. ఒకసారి చూడండి ఇంటీరియర్. ఈ సర్దార్జీ మా ఈ క్యారవాన్కి డ్రైవరు. ఒకసారి అది ఓపెన్ చేయమ్మా, ఇది చూడండి దీనిది. మళ్ళీ అది డౌన్ చేసేయమ్మా, ఒకసారి మళ్ళీ డౌన్ చేయి,
ఆ టీవీ ఒకటి నాకు నచ్చింది. ఆ టీవీ ఇంకా సోఫా చాలా బాగుంది.
మళ్ళీ ఓపెన్ చేయి.
అన్ని బాగున్నాయి.
దీంట్లో సీసీ కెమెరాల ఫ్రంట్ రోడ్డు కూడా మనకు కనపడుతుంది. ఒకసారి ఆన్ చేయమ్మా అది ఈ లోపల. దీంట్లో వీళ్ళు ఎట్లాగ ఇచ్చారంటే మూడు బకెట్ సీట్లు ఇచ్చారు. ఇది మూడు కూడా రెక్లైనర్ సీట్స్.
సార్ వచ్చింది సార్.
ఇటు పక్కన రెండు ఇచ్చారు. సోఫా కమ్ బెడ్, ఇది ఇద్దరు పడుకుంటానికి కూడా వీలవుతుంది, హ్యాపీగా కింద కూడా వేసుకోవచ్చు. చెప్పులతో లోపలికి ఎవరిని అలౌ చేయట్లేదు. లోపల ఇంకొక డబుల్ బెడ్ ఉంది కింద పైన. ఈ పక్కన ఒక మినీ ఫ్రిడ్జ్ ఇచ్చారు. ఈ సామాన్లన్నీ ఏంటంటే మా టూర్ అయిపోయింది, మేము ఇంకా దిగిపోతున్నాం, అందుకని చెప్పి సామాన్లన్నీ బయట పెట్టాక కామన్ మ్యాన్కి కూడా చూపిందాం అనే ఉద్దేశంతో ఎవరైనా వాడుకుంటారని చెప్పి ఓవెను, షెల్ఫ్లు అన్నీ.
వాష్ వాష్రూమ్
ఇంకొకటి మంచి ఆస్పెక్ట్ ఏంటంటే దీంట్లో వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. దానివల్ల చిన్నపిల్లలతో వెళ్ళినా పెద్దవాళ్ళు వెళ్ళినా షవర్తో సహా ఎవ్రీథింగ్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు.
వేడి నీళ్ళు కూడా వస్తాయి సార్.
మనం కావాలితే కిటికీలు ఓపెన్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ కార్పెట్ ఫుల్లీ కార్పెటెడ్ వేశారు, అందుకని చెప్పులు కూడా ఎదరు వదులుకోమంటున్నారు. ఇందులో ఒక పదిహేను సూట్ కేసుల వరకు కింద డిక్కీలో పడతాయి, మనం ఏం పెట్టుకోక్కర్లేదు. కాకపోతే ఏమైనా మన ఇంపార్టెంట్ చిన్నపిల్లలకి కావాల్సిన ఇందులో పెట్టుకోవచ్చు. ఇదేమిది ప్రమోషన్ వీడియో కాదు, కాకపోతే ఏంటంటే కామన్ మ్యాన్ కూడా అందుబాటులోకి వచ్చే సౌకర్యాల్లో ఇది కూడా ఒకటనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇది ఈ సూట్ కేసులు అన్నీ మేము దిగిపోతున్నాం కాబట్టి ఇక్కడ పెట్టి ఇక్కడ లంచ్కి దిగాము. ఈరోజు నా మనవరాలు పుట్టినరోజు, అందుకని రెస్టారెంట్కి వచ్చి ఇప్పుడు కేక్ కట్ చేస్తుంది. హ్యాపీ బర్త్డే తల్లి.
Thank you.
Happy birthday.
Thank you.
ఇదండి. మీకు కావాలితే దీని వెబ్సైటు ఇందులో కింద పెడతాను, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెడతాను, ఎవరైనా కావాలితే బుక్ చేసుకోండి. చాలా చాలా నైస్ జెంటిల్మెన్ మన ఈ సర్దార్జీ డ్రైవరు. ఎక్కడా ఏమీ ఒక మాట మాట్లాడకుండా హ్యాపీగా ఒక్కడే కారంతా మెయింటైన్ చేసుకుంటూ చాలా నీట్గా ఎప్పటికప్పుడు అన్నీ చెక్ చేసుకుంటూ తీసుకొస్తున్నాడు. ఎందుకంటే ప్రతి వాళ్ళు అనుకుంటారు అన్నమాట, భయపడతారు కారవాన్ అంటే అమ్మో అది లక్షల మీద వ్యవహారం అని చెప్పి. అవుతాయి, కానీ ఏంటంటే ఓ పది మంది కలిపి వెళ్ళాలంటే రెండు కార్లు మూడు కార్లు కావాలి కదా. అవి ఏమీ లేకుండా ఒకే దాంట్లో వెళ్తే లగ్జరీగా ఉంటుంది, ఒళ్ళు అలదు, పడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ రెక్లాన్ సీట్ వచ్చి ఇది మసాజ్ సీటు, చాలా బ్యూటిఫుల్గా మసాజ్ చేస్తుంది. కాబట్టి ఒక పది మంది హ్యాపీగా జర్నీ చేయాలనుకుంటే ఇటువంటిది బుక్ చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలియకపోవచ్చు అనే ఉద్దేశంతో కొంతమంది అయినా తెలుసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఉంటాను, నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.